కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ భారత్ కార్యక్రమం తిరుపతిలో విజయవంతంగా కొనసాగుతోంది. తిరుపతి ఎస్కేడి నగర్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన వికసిత భారత్ కార్యక్రమంలో అధికారులతో పాటు బీజేపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. గత పదేళ్లలో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ వికసిత్ భారత్ పేరుతో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు.
భారతదేశంలో దాదాపు ఇరవై మూడు వేల మోదీ గ్యారంటీ డిజిటల్ వ్యాన్స్తో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు స్పందన కూడా మహిళలంతా ఈ కార్యక్రమాలకి ఎక్కువగా వస్తున్నారు. అన్ని స్కీముల్లో మోడీ గారు ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ అయితేనేమి, ఆవాస్ యోజన అయితేనేమి, అన్ని కార్యక్రమాల్లో ఈరోజు రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. ప్రజలంతా కూడా సంతోషంగా మోడీ గారి ఆలోచన విధానాన్ని, మోడీ గారి యొక్క అంటే భారతదేశంలో నూట నలభై కోట్ల ప్రజలకు ఇచ్చినటువంటి స్కీములు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి గ్రాస్ రూట్ లెవెల్లో కింద స్థాయి వరకు చేరే వరకు ఈరోజు చేపడుతున్నటువంటి కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ముందుకెళ్తున్నాయి. చాలా.